మొన్న తెంగర్ నా కొడుకు అన్నాడు, ఇది చిన్న విషయమే కదా అని. ఇది చిన్న విషయమా? 4 ఏళ్ల నుంచి మమ్మల్ని అవమానిస్తుంటే ఇది చిన్న విషయమా? 4 ఏళ్ల నుంచి మమ్మల్ని పట్టించుకోకపోతుంటే ఇది చిన్న విషయమా? 4 ఏళ్ల నుంచి మమ్మల్ని చేతగాని వాళ్ళగాను చవటలుగాను చూస్తుంటే ఇది చిన్న విషయమా? కాదు, చాలా పెద్ద విషయం. ఇస్తానన్నవి ఇవ్వకపోవడం తెలియక చేస్తే పొరపాటు, అదే తెలిసి చేస్తే అలవాటు. సార్, 4 ఏళ్ల క్రితం నా బంధువులందరినీ పిలిచి, నా స్నేహితులందరినీ పిలిచి, అందరి సమక్షంలో చాలా గ్రాండ్గా నేను ఒక పెళ్లి చేసుకున్నాను అనుకుందాం. నేను మగాన్ని కాదు, నాలో మగతనము లేదు, అయినా ఎందుకు పెళ్లి చేసుకున్నాను? అందరూ నా గురించి గొప్పగా చెప్పుకోవాలి, అందరూ నేను మగాన్నని అందరూ చెప్పుకోవాలని చేసుకున్నాను. తాళి కట్టిన దానికి 4 ఏళ్ళైనా దాన్ని అసలు చూడడానికే ఇష్టపడను. ఎందుకు? ఒకవేళ చూస్తే అదేమైనా కోరికలు కోరుతుందేమో, అదా మన వల్ల అవ్వదు, అదేమైనా చేయమంటదేమో, మనమేమి చేయలేము. ఎందుకని 4 ఏళ్ళ నుంచి కట్టుకున్న దాన్ని ముఖమే చూడలేదు. ఇప్పుడు నేను రెండో పెళ్లికి రెడీ అయిపోయాను. ఇంకెందుకు? నా గురించి ఇంకా గొప్పగా చెప్పుకోవాలి, నా గురించి అందరూ ఇంకా గొప్పగా పొగడాలి. ఇక్కడ మొదటి దాన్ని ఏం చేయలేకపోతున్నాను, ఇంకా రెండో దాన్ని తెచ్చుకుని ఏం చేసుకుంటాం? దాసరి కమిటీ కూడా అలాగే ఉంది. 4 ఏళ్ల క్రితం ప్రకటించిన అవార్డులకే దిక్కు ముక్కు లేదు. మళ్ళీ మేము ఎక్కడ అడుగుతామని దూరం దూరంగా ఉన్నారు. అసలు అవార్డుల గురించే పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త అవార్డులని వేరే ఫంక్షన్కి రెడీ అయిపోతున్నారు. దేనికి? మీ గొప్పల కోసం, మీ డబ్బు సంపాదన కోసం, మీ పబ్బం గడుపుకోవడం కోసం ఇలాంటి అవార్డులు ఎన్నాళ్ళు పెట్టేస్తారు. మరి చిన్న కళాకారులకు ప్రకటించిన 4 ఏళ్ల క్రితం ఏం ప్రకటించారో మీకే గుర్తులేదు. అది కూడా నేనే గుర్తు చేయాలి. ఆ చిన్న కార్యక్రమాన్నే చేయలేని మీరు పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేస్తున్నాం, అందరినీ ఉద్ధరిస్తున్నాం అంటే ఎలా సార్ నమ్మేది? ముందు 4 ఏళ్ల క్రితం తాళి కట్టిన దాన్ని ఒకటి ఏడండి సార్, తర్వాత మళ్ళీ కొత్త పెళ్ళిళ్ళు కొత్త ప్రోగ్రాలకు వెళ్దాం. ముందు దాన్ని ఒకటి ఏడితే తర్వాత చూద్దాం.